ఏప్రిల్ 30, 2025న Central Cabinet Committee on Political Affairs రాబోయే జనాభా గణనలో కుల ఆధారిత డేటాను సేకరించాలని ఒక చారిత్రక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం భారతదేశ సామాజిక, రాజకీయ, ఆర్థిక భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అసలు ప్రభుత్వం ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణమేంటి? ఈ క్యాస్ట్ సెన్సస్ రిజర్వేషన్లను ఎలా ప్రభావితం చేస్తుంది? డేటా సేకరణలో ఎలాంటి సవాళ్లు ఎదురవుతాయి? భారతదేశంలో కులం అనేది ఒక సున్నితమైన, కీలకమైన అంశం. క్యాస్ట్ సెన్సస్ అంటే జనాభా గణనలో భాగంగా ప్రతి వ్యక్తి కుల గుర్తింపును సేకరించడం. ఇది సామాజిక న్యాయం కోసం అవసరమైన డేటాను అందిస్తుంది. 1881 నుండి 1931 వరకు బ్రిటిష్ ప్రభుత్వం ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జనగణన చేపట్టింది. 1931 జనగణనలో భారతదేశంలో 4147 కులాలను గుర్తించారు. కానీ ఆ డేటాను ప్రచురించలేదు. స్వాతంత్ర భారతదేశంలో 1951 నుండి జాతీయ సమైక్యతను ప్రోత్సహించడానికి కులగణనను నిలిపివేశారు. ఎస్సీ, ఎస్టీల డేటా మాత్రమే సేకరించేవారు. దీంతో ఓబీసీల గురించి ఎటువంటి సమాచారం లేకుండా పోయింది. ఇది సామాజిక న్యాయం కోసం పనిచేసే విధానాలకు ఒక పెద్ద అడ్డంకిగా మారింది. 1961లో రాష్ట్రాలు తమ సొంత ఓబీసీ జాబితాను రూపొందించుకోవచ్చని కేంద్రం సూచించింది. కానీ జాతీయ స్థాయిలో డేటా సేకరణ జరగలేదు. 1980లో మండల్ కమిషన్ ఓబీసీల జనాభాను 52%గా అంచనా వేసింది. కానీ ఇది 1931 డేటాపై, అంటే దాదాపు 50 ఏళ్ల క్రితం డేటా ఆధారంగా అంచనా వేశారు. ఈ అంచనా ఆధారంగానే 27% ఓబీసీల రిజర్వేషన్ను సిఫార్సును చేసింది మండల్ కమిషన్. కానీ సరైన డేటా లేకపోవడం వల్ల దీని అమలు వివాదాస్పదమైంది. గత 2 దశాబ్దాలుగా క్యాస్ట్ సెన్సస్ అవసరం గురించి తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. రిజర్వేషన్లను మరింత సమర్థవంతంగా అమలు చేయడానికి, విద్య మరియు ఉద్యోగాల్లో సమానత్వాన్ని ప్రోత్సహించడానికి క్యాస్ట్ సెన్సస్ అవసరమని కొందరు వాదించారు. కానీ ఇది సామాజిక విభజనను మరింత లోతుగా చేస్తుందని మరికొందరు ఆందోళన వ్యక్తం చేశారు. 2010లో యూపీఏ హయాంలో 2011 జనగణనలో కులం డేటాను సేకరించాలని పార్లమెంట్ ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చింది. ఈ లక్ష్యంతో socio economic and caste census నిర్వహించబడింది. కానీ ఈ ప్రయత్నం విజయవంతం కాలేదు. ఎస్ఈసిసి 2011 సెన్సస్ యాక్ట్ 1948 కింద కాకుండా గ్రామీణాభివృద్ధి మరియు పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖల ద్వారా నిర్వహించబడింది. ఫలితంగా డేటా సేకరణలో భారీ లోపాలు జరిగాయి. 2011 ఎస్ఈసిసిలో 46.73 లక్షల కులాలు మరియు ఉపకులాలు గుర్తించబడ్డాయి. కానీ అందులో 8.2 కోట్ల ఎర్రర్లు ఉన్నాయి. ఈ డేటాను విశ్లేషించడానికి అరవింద్ పనగరియా నేతృత్వంలో ఒక ఎక్స్పర్ట్ గ్రూప్ ను ఏర్పాటు చేశారు. కానీ దాని నివేదిక ఇప్పటికీ ప్రచురించలేదు. గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ పార్లమెంటరీ కమిటీ నివేదిక ప్రకారం 98.87% డేటా ఎర్రర్ ఫ్రీగా ఉన్నప్పటికీ సెన్సిటివ్ ఇష్యూ అయినందున ఫలితాలు ప్రకటించబడలేదు. ఈ వైఫల్యం కులగణన చర్చను మరింత తీవ్రతరం చేసింది. 2021లో కేంద్ర ప్రభుత్వం 1951 నుండి క్యాస్ట్ సెన్సస్ ను విధానపరంగా విడిచిపెట్టామని సుప్రీంకోర్టులో ఒక స్పష్టమైన స్టేట్మెంట్ ఇచ్చింది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కూడా ఒక వ్యక్తిని వారి కులం, వర్గం, మతం, భాష లేదా లింగం ద్వారా గుర్తించరు, కానీ వారి లక్షణాల ద్వారా మాత్రమే గుర్తించబడతారు అని పేర్కొంటూ కుల రాజకీయాలను బహిరంగంగా విమర్శించారు. కానీ ఈ వైఖరి ఎక్కువ కాలం కొనసాగలేదు. తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో క్యాస్ట్ సెన్సస్ చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయం వెనుక రాజకీయ, సామాజిక మరియు వ్యూహాత్మక కారణాలు ఉన్నాయి. 2024 లోక్సభ ఎన్నికల్లో విపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్, క్యాస్ట్ సెన్సస్ ను ఒక శక్తివంతమైన అజెండాగా ముందుకు తెచ్చాయి. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ జిత్నీ ఆబాదీ ఉత్నా హక్ అనే నినాదంతో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీలకు జనాభా ఆధారిత రిజర్వేషన్లను డిమాండ్ చేశారు. ఇది బీజేపీని తన వైఖరిని పునరాలోచించేలా చేసింది. ఇక బీహార్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో నిర్వహించిన కుల సర్వేలు జాతీయ స్థాయిలో ఒక పారదర్శక గణన అవసరాన్ని హైలైట్ చేశాయి. కొన్ని సర్వేల్లో పారదర్శకత లేదని ఆరోపణలు రావడంతో కేంద్రం ఒక ఏకీకృత విధానాన్ని అనుసరించాలని నిర్ణయించింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకారం ఈ నిర్ణయం సామాజిక న్యాయం మరియు సమ్మిళిత అభివృద్ధి కోసం తీసుకున్నది. ఖచ్చితమైన కుల డేటా వెనుకబడిన వర్గాలకు ముఖ్యంగా విద్య, ఉద్యోగాలు మరియు సంక్షేమ కార్యక్రమాల్లో సరైన విధానాలను రూపొందించడంలో సహాయపడుతుందని కేంద్రం భావిస్తోంది. రాహుల్ గాంధీ ఓబీసీ అజెండాను నీరుగార్చడానికే బీజేపీ ఈ నిర్ణయం తీసుకుందని కూడా కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు, ఈ డేటాను సంక్షేమ విధానాల కోసం మాత్రమే ఉపయోగించాలి, కానీ రాజకీయ ఆయుధంగా కాదనే షరతుతో ఆర్ఎస్ఎస్ కూడా ఈసారి కులగణనకు మద్దతు ఇచ్చింది. గతంలో ఆర్ఎస్ఎస్ క్యాస్ట్ సెన్సస్ కు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఈ మార్పు ఒక పెద్ద పరిణామంగా ఉంది. మరి క్యాస్ట్ సెన్సస్ లో ఉండే సవాళ్లేంటి? భారతదేశంలో రిజర్వేషన్ విధానం ఒక కీలక సామాజిక న్యాయ సాధనం. కానీ ఖచ్చితమైన డేటా లేకపోవడం వల్ల ఈ అంశం తరచూ రాజకీయ ప్రేరేపితంగా మారింది. క్యాస్ట్ సెన్సస్ తో ఈ సమస్యను పరిష్కరించే అవకాశం ఉంది. ఉదాహరణకు బీహార్ కుల సర్వే జనాభాలో 84% ఓబీసీలు, ఈబీసీలు ఉన్నారని వెల్లడించింది. ఇది రిజర్వేషన్ కోటాలను పెంచాలనే డిమాండ్ కు దారితీసింది. అయితే పాట్నా హైకోర్టు చట్టపరమైన సవాళ్లను హైలైట్ చేస్తూ ఈ పెంపును రద్దు చేసింది. జాతీయ స్థాయిలో కూడా ఇలాంటి చట్టపరమైన సవాళ్లు ఎదురయ్యే ఛాన్స్ ఉంది. క్యాస్ట్ సెన్సస్ డేటా ఉపవర్గీకరణకు ఆధారమవుతుంది, అసమానతలను సరిచేస్తుంది. కానీ ఇప్పుడు ఏ జాబితాను ఉపయోగిస్తారు అనే ప్రశ్న తలెత్తుతుంది. ఉదాహరణకు కేంద్రం వద్ద National Commission for Backward Classes 2650 కమ్యూనిటీలతో ఒక ఓబీసీ జాబితా ఉంది. ఇది కేంద్ర ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో రిజర్వేషన్లకు ఉపయోగపడుతుంది. కానీ ప్రతి రాష్ట్రంలో సొంత ఓబీసీ జాబితా ఉంది. ఈ రెండు జాబితాల్లో తేడాలు ఉంటాయి. కొన్ని రాష్ట్రాల్లో ఓబీసీ జాబితాలు లేవు, మరికొన్నిటిలో అత్యంత వెనుకబడిన కులాల ఉప జాబితాలు ఉన్నాయి. కొన్ని కులాలు ఎస్సీ మరియు ఓబీసీ జాబితాలలో రెండిట్లోనూ ఉన్నాయి. ఇతర కులాల విషయంలోనూ ఈ పరిస్థితి ఉంది. ఇది గందరగోళానికి దారితీస్తుంది. క్యాస్ట్ సెన్సెస్ సమ్మిళిత అభివృద్ధిని ప్రోత్సహిస్తుందా లేక కుల విభజనలను మరింత లోతుగా చేస్తుందా అనేది డేటా సేకరణ, విశ్లేషణ మరియు అమలు పారదర్శకతపై ఆధారపడి ఉంటుంది. సవాళ్లు అధిగమించడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కులాలు మరియు ఉపకులాల వర్గీకరణపై రాష్ట్రాలతో ఒక ఏకాభిప్రాయం కుదుర్చుకోవాలి. డిజిటల్ సాధనాలు, ఏఐ మరియు శిక్షణ పొందిన ఎన్యూమరేటర్లు డేటా ఖచ్చితత్వాన్ని పెంచుతాయి. కాబట్టి వాటి విషయంలోనూ జాగ్రత్త తీసుకోవాలి. డేటా గోప్యతను నిర్ధారించడానికి కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ క్యాస్ట్ సెన్సెస్ ఒక చారిత్రక అవకాశం, కానీ దాని విజయం ప్రభుత్వ నిబద్ధత మరియు ప్రజల సహకారంపై ఆధారపడి ఉంటుంది. ఈ నిర్ణయం భారతదేశంలో సామాజిక న్యాయం, రాజకీయ గతిశీలతపై లోతైన ప్రభావం చూపుతుంది. మరి ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. ఇది వాటి బిగ్ స్టోరీ.